Stjnews కి స్వాగతం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య విమాన గోపురం స్వర్ణ తాపడానికి గత ప్రభుత్వ హయాంతో పాటు ప్రస్తుతం సేకరించిన విరాళాలపై పారదర్శకంగా లెక్కలు చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కర్రె వెంకటయ్య డిమాండ్ చేశారు. బంగారాన్ని స్వాహా చేయాలని ఆలయ ఈవో చూస్తున్నారని తమకు అనుమానం కలుగుతుందని ఆరోపించారు. ఇప్పటి వరకు బంగారు తాపడానికి ఎంతమంది విరాళాలు ఇచ్చారో పేర్లతో సహా ఎవరెవరు ఎంతెంత ఇచ్చారో పూర్తి వివరాలతో కూడిన ప్రకటనను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నూట ఇరవై ఐదు కేజీల బంగారంతో విమాన గోపురాన్ని స్వర్ణమయం చేయాలని రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సంకల్పించారని ఇందుకు విరాళాలు సేకరించాలని రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి పదకొండవ తేదీన కీలక ప్రకటన చేశారని అన్నారు. ఇందుకు ప్రజలకు భాగస్వామ్యం చేయాలని సంకల్పించారని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నదని తెలిపారు. కేవలం అరవై కేజీలకు కుదించడంతో పాటు దేవస్థాన హుండీ నుంచి బంగారం సేకరించడం సరైంది కాదన్నారు. వెయ్యేండ్ల చెక్కు చెదరకుండా ఉండాలన్న సంకల్పంతో సీఎం కేసీఆర్ నూట ఇరవై ఐదు కేజీల బంగారంతో నిర్మించాలని భావిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేవలం అరవై కేజీల బంగారంతో స్వర్ణ తాపడం పనులు చేపట్టి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేయాలని తాజా ప్రభుత్వం చూస్తుంటే ఇందుకు ఈవో సైతం వత్తాసు పలుకుతున్నారని అన్నారు. గతంలో కేసీఆర్ దంపతులు కిలో పదహారు తులాలు, మాజీ మంత్రులు మల్లారెడ్డి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, సత్యవతి రాథోడ్ నిలువు దోపిడీ, మాజీ ఎమ్మెల్యేలు మర్రి జనార్దన్ రెడ్డి యాభై లక్షలు, జీవన్ రెడ్డి ఇరవై లక్షలతో పాటు ఇతర బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు చాలా మంది విరాళాలు అందజేశారని గుర్తు చేశారు. గతంలోనే దాదాపుగా అరవై కిలోలు కంటే ఎక్కువ బంగారం సమకూరిందని అన్నారు. సేకరించిన బంగారం ఎక్కడ పోయిందో ఈవో వివరణ ఇవ్వాలన్నారు. స్వామివారి సొమ్ము తింటే మంచిది కాదన్నారు. దేవస్థానానికి ఈవోగా ఉండాల్సిన భాస్కర్రావు కాంగ్రెస్ పార్టీకి పీఏగా మారాడని అన్నారు. సాంప్రదాయ వస్త్రాలతో స్వామివారి దర్శనానికి రావాలని తెలిపిన ఈవో టీషర్టు ట్రాక్ పాయింట్తో ఆలయంలోకి ఎలా వెళ్లడం పట్ల భక్తులు తీవ్రంగా విమర్శిస్తున్నారని అన్నారు. పార్టీలకు అతీతంగా స్వామివారిని దర్శించుకునే ప్రతి ఒక్కరికి ఒకేలా చూడాలన్నారు.
మన గత తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ను ప్రపంచ చరిత్రలో నిలిచిపోవాలనే ఉద్దేశంతో వేల కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేశారు. మరి గవర్నమెంట్ పోయిన తర్వాత పుట్ట పుట్టలో సీమ జోరినట్టు మరి కాంగ్రెస్ వాళ్ళు ఇటు ఈవో కలిపి మరి విమాన గోపురంకు స్వర్ణతాపడం మరి అరవై కిలోలతోటి చేపియాలనే ఉద్దేశంతో వాళ్ళు మరి అందులో ఎంత బంగారం నొక్కేయాలనే ఉద్దేశంతో మరి విరా విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, ఎన్ని కిలోలు వచ్చింది, ఇంకెన్ని కిలోలు పడుతుంది అనేది ఎక్కడ కూడా లెక్కలు సరిగా చెప్పడం లేదు. కేసీఆర్ గారి సంకల్పం నూట ఇరవై ఐదు కిలోలతోటి మరి వేల సంవత్సరాలు ఉండే విధంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో అందరితోటి కూడా ఎక్కడ కూడా దేవస్థానం రూపాయి ఉండిలో నుంచి రూపాయి కూడా తీసుకోవద్దనే ఉద్దేశంతో అందరినీ విరాళాలు అడిగి మరి అప్పటికే అరవై కిలోల బంగారం వచ్చింది అని కూడా చెప్పినారు. మరి ఇప్పుడు ఎక్కడ ఏం లేదు, మళ్ళా దేవస్థానం డబ్బులే తీయాలి, ఎంతో కొంత ఇచ్చిరు కానీ ఎవరు కూడా ఇయ్యలేదని అన్ని దొంగ లెక్కలు చెప్తా ఉన్నాడు ఈవో గారు. అసలు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి విరాళాలు ఎంతమంది ఇచ్చిర్రు, వాళ్ళ పేర్లు, ఎన్ని కిలోల బంగారం వచ్చింది, ఎన్ని కోట్ల రూపాయలు వచ్చింది, పేర్ల వివరాలతోటి ప్రెస్ నోట్ ఇచ్చుకుంటూ శ్వేతపత్రం విడుదల చేయాలి. అదేవిధంగా మరి అరవై కిలోల బంగారం కిలోల బంగారంతో చేపిస్తున్నామని చెప్పిర్రు, కానీ ఆ చేపిచ్చేది మరి పది సంవత్సరాలు కూడా ఉండదు అని చెప్పి పెద్దలందరూ కూడా భక్తులు కూడా అందరూ అంటా ఉన్నారు. భక్తులు మన భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈవో గారు ప్రవర్తిస్తా ఉన్నాడు. కాబట్టి దీనిపైన విచారణ జరపాలి. అదేవిధంగా ఈవో గారు సాంప్రదాయ దుస్తులతోటి అందరూ రావాలి భక్తులు అని చెప్తా ఉన్నాడు. మరి సాంప్రదాయ దుస్తులు కాకుండా మరి ఈవో గారు టీ షర్టు, జిన్ పాయింట్, మరి కాలేజీ పిల్లగాని లెక్క మరి దేవస్థానంలో తిరుక్కుంటూ దేవస్థానంకి వచ్చిన వాళ్ళ అతిథులకు, వాళ్ళ ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు మరి అక్కడ దర్శనాలు చేయించుకుంటూ మరి అది చేస్తా ఉన్నాడు. మరి ఇది చాలా మంది భక్తులు కూడా మరి ఇది పద్ధతి కాదు ఈవో గారిది. మరి సాంప్రదాయ దుస్తులు లేకుండా గుట్టకు గుళ్ళకు ఏ ఏ రకంగా వచ్చిండని చెప్పేసి చాలా మంది భక్తులు బాధపడతా ఉన్నారు. ఆయన చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ శుద్ధపూస పనులు. మరి ఈవో గారి మీద వెంటనే విచారణ జరపాలి. ఎందుకంటే ఈ స్వర్ణతాపడం మీద మా అందరికీ భక్తులందరికీ కూడా యాదగిరిగుట్ట ప్రజలందరికీ కూడా మరి అనుమానాలు ఉన్నాయి కాబట్టి అనుమానాలను నివృత్తి చేసి దీన్ని మరి శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్. ఎక్కువ.